2005లో ప్రసారమైన సూపర్ హిట్ సీరియల్ సిరిమల్లె పువ్వులు. సిరి, మల్లి, పుష్ప ఈ ముగ్గురు ప్రాణ స్నేహితురాల కథే సిరిమల్లె పువ్వులు సీరియల్. ఈ సీరియల్లోని నటీనటులు ఇప్పుడు ఎలా ఉన్నారో చూసేద్దాం. శ్వేత పదహారణాల తెలుగమ్మాయిగా ఈ ముగ్గురు స్నేహితురాలలో ఒకరైన సిరి పాత్రలో నటించారు. మల్లిక వీరిలో రెండవ స్నేహితురాలు మల్లి పాత్రలో నటించారు. ప్రముఖ నటి మరియు యాంకర్ ముస్కాన్ ఖాన్ మూడవ స్నేహితురాలు పుష్పవల్లి పాత్రలో నటించారు. ప్రముఖ రంగస్థల మరియు సినీ నటుడు రాజబాబు ఈ సీరియల్లో గ్రామ పెద్దగా సిరి తండ్రిగా నటించారు. విజయ్ భార్గవ్ మల్లిక మాజీ ప్రియుడిగా నెగటివ్ రోల్లో నటించారు. పవిత్రనాథ్ సిరి ప్రియుడిగా నటించారు. వీరితో పాటు ప్రముఖ నటి మరియు డబ్బింగ్ ఆర్టిస్ట్ సత్యప్రియ, స్వప్న, సీనియర్ నటి రాగిణి, భార్గవరావు మొదలగు వారు ముఖ్య భూమిక పోషించారు.